హాయ్ అండి, welcome to lbs silks. ఇవన్నీ కూడా ప్యూర్ సాఫ్ట్ ఉప్పాడ సిల్క్ శారీస్ అనమాట అండి. పోచంపల్లి శారీస్. ఇవన్నీ కూడా మనం 1800 నుంచి 2500 వరకు కూడా సేల్ చేసాం అనమాట అండి. ఇవన్నీ కూడా fresh stock. Direct weaver price వచ్చేసి 1399 అనమాట అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట అండి. ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. పళ్ళు అండి. అలాగే శారీ ఓవరాల్ శారీ కూడా మనకి ఇలానే వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట అండి. వీటిలో అయితే మన దగ్గర ఆఫర్లో అయితే 15 శారీస్ వరకు పెట్టామన్నమాట అండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. చూశారు కదా శారీస్. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అనమాట అండి. ఇది పింక్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మనం ఫొటోస్ పంపిస్తామండి. అలాగే వీడియో కాల్లో కూడా చూపిస్తాము. యాష్ కలర్ అండి. Blue colour. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట అండి. ఇది గ్రీను, ఇది టసర్ కలర్, ఇది మస్టర్డ్ ఎల్లో.